నమస్కారం. దక్షిణాసియా రాజకీయాల్లో మరో సంచలన అంశం తెలివచ్చింది. మయన్మార్లో కలియుత్తాకి ముదురుతున్న వెనకలుడి. మయన్మార్ సైన్యంతో పోరాడేందుకు బంగ్లాదేశ్ యువతకు మరియు రోహింగ్యా శరణార్థులకు పాకిస్తాన్ ఆర్మీ రహస్యంగా శిక్షణ ఇస్తోందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. బంగ్లాదేశ్లోని కాక్స్ బజార్ శరణార్థి శిబిరాల్లో ఉంటున్న రోహింగ్యాలను, స్థానిక బంగ్లా యువతను రెచ్చగొట్టి వారికి ఆధునిక ఆయుధాల వినియోగంపై శిక్షణ ఇస్తున్నట్లు సమాచారం. ఆసియా ప్రాంతంలో తన పట్టును పెంచుకోవడానికి మయన్మార్ సరిహద్దుల్లో అస్థిరతను సృష్టించడం ద్వారా భారత్ లాంటి దేశాలకు ఇబ్బందులు కలిగించడం పాక్ ఉద్దేశ్యమని విశ్లేషకులు భావిస్తున్నారు. అడవుల్లో ఎలా పోరాడాలి, ఐఐడి బాంబులను ఎలా తయారు చేయాలి అనే అంశాలపై ప్రత్యేక శిక్షణ. ఈ చర్యల వల్ల అటు బంగ్లాదేశ్, ఇటు మయన్మార్ మధ్య ఉద్రిక్తతలు పెరిగే అవకాశం ఉంది. ఈ పరిణామాలు కేవలం మయన్మార్కే పరిమితం కాకుండా మొత్తం ఆగ్నేయాసియా శాంతికి విఘాతం కలిగించేలా ఉన్నాయి. దీనిపై అంతర్జాతీయ సమాజం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి.